Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న నా మ్యారేజ్ డే అని చెప్పి షార్ట్ పెట్టాను కదా, చాలామంది విషెస్ పెట్టారు. మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. అసలు ఎంతమంది పెట్టారో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అంతమంది విషెస్ తోటి. నిజంగా every marriage day, every birthday అనేది స్పెషల్ అయిపోతుంది అనమాట. కాకపోతే నిన్న వ్లాగ్ అయితే ఏం తీయలేదు, జస్ట్ షార్ట్స్ మాత్రమే పెట్టాను. ఒక 2 షార్ట్స్ పెట్టాను. వ్లాగ్ ఎందుకు తీయలేదు అంటే ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, సరేలే అని చెప్పి కొంచెం నీరసంగా అనిపించింది. మా వారికి కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్ కూడా ఏం తీయలేదు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ముందు రోజు సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మధ్యాహ్నము తలస్నానం చేశాను. మార్నింగ్ అంతా ఇంట్లో పనితో సరిపోయింది. ఇంకా ఈవినింగ్ పూజ అది చేసుకుందామని తలస్నానం చేశాను. చేసి బాగా హెడేక్ వచ్చేస్తూ ఉంది, తలస్నానం చేయాలంటే భయం వేస్తుంది. ఇంకా అందుకే సాటర్డే సాటర్డే తలస్నానం చేస్తాం అనమాట. అప్పుడు కొంచెం హెయిర్ అంతా కూడా హెయిర్ డ్రయర్తో ఆరబెట్టుకున్నా. మామూలుగా హెయిర్ డ్రయర్ అనేది ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో తల ఆరలేదు అలాంటప్పుడు మాత్రమే పెట్టుకుంటా, ఎక్కువగా వాడను, ఎందుకంటే జుట్టు ఊడిపోద్దని చెప్పేసి. అయితే చాలామంది అడిగారు ఇది ఏ కంపెనీ అక్క అని చెప్పేసి. ఇది హెవెల్స్ అండి. లింక్ అయితే ఏం లేదు, నేను క్రోమాలో కొన్నాను దాన్ని. ప్రైస్ కూడా మర్చిపోయాను, 25 అట్లా అనుకుంటున్నాను. సో ఒకసారి ఫ్లిప్కార్ట్లో అట్లా చెక్ చేయండి, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మనకి దొరికేస్తుంది. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మొన్న తీసుకున్నానని చెప్పాను కదండి, ఏజియోలో night wear. 400 rupees night pant, 140 రూపీస్కి వచ్చిందనమాట టీ షర్టు. ఇది ఓవర్ సైజ్ టీ షర్ట్ అనమాట, అంటే మనకి కొంచెం లూజ్గా అనిపిస్తుంది. సో నైట్ వేర్లా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఫ్రీ సైజ్ తీసుకున్నాను అనమాట ఇది. సో దీని లింక్స్ కూడా నేను కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి నైట్ డ్రెస్ది మాత్రం. ఆ తర్వాత ఇంకా దోశ పిండికి ఇడ్లీ పిండికి నానబెట్టుకున్నాను ఒక 1 వీక్కి సరిపడా. గ్రైండర్ తీసాను అనమాట. సో గ్రైండర్ బయటికి తీస్తే ఏంటంటే ఖచ్చితంగా వారానికి సరిపడా దోశ పిండి ఇడ్లీ పిండి అయితే రుబ్బు పెట్టుకుంటాను. నేను చేసిన చెత్త పని ఏంటంటే పొట్టు మినపప్పుతో ఉన్న ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. అందుకని గారెలు కూడా పిల్లలకి పొట్టు మినపప్పుతో చేసిన గారెలు ఇష్టము, అందుకని పొట్టు మినపప్పు తెచ్చాను. కానీ దోశకి వాటికి నానబెట్టాను. అది ఏమైందంటే ఆ పొట్టు తీయడానికి నేను పడిన అవస్థలు అంతా ఇంత కాదు. ఒక్కొక్కసారి ఈజీగానే వచ్చేస్తుందండి, ఎందుకో ఈసారి బాగా ఇబ్బంది పెట్టింది. అంటే బాగా నలిపి అప్పటికి దాదాపు 4-5 అవర్స్ అయిపోయింది నేను పప్పు నానబెట్టి కూడా. అయినా సరే సరిగా రాలేదు. కొంచెం తీసాను, కొంచెం అయితే ఉంచేసాను. మ్యాక్సిమం 70% తీసేసా, ఒక 30% మాత్రం ఉంచాను అనమాట పొట్టును కూడా. ఇలాగ నలిపి నలిపి అలా గిన్నెలో కొంచి మళ్ళీ ఆ నీళ్ళని మళ్ళీ పప్పులో కొంచి అలా అంటే వాటర్ ఎక్కువ వేస్ట్ చేయకుండా ఈ ఈ టిప్ కూడా నేను యూట్యూబ్లోనే చూసాను అనమాట. మినపప్పు పొట్టు ఎలా తీయాలి అని చెప్పి. మొత్తానికైతే ఏదో ఇలా తీసాను. ఒకటేమో ఇడ్లీకి, ఇంకోటేమో దోశకు అనమాట. సో బియ్యం అయితే రేషన్ బియ్యమే తీసుకున్నాను. సో మన వాళ్ళు చాలామంది భారతీయ బియ్యం ఎక్కువ వాడకండి, 1 వీక్ ఒక మిల్లెట్స్ చొప్పున ఒకరోజు ఇవి ఉంటాయి కదా జొన్నలు, ఒకరోజు కొర్రలు, ఒకరోజు సాములు, ఇలాంటి వాటిలతో వేయండి దోశ అని చెప్పి. కరెక్టేనండి. నేను ఈ మంత్ రేషన్ తెప్పించుకునేటప్పుడు ఖచ్చితంగా అవి 4 వారాలకి సరిపడా 4 రకాల మిల్లెట్స్ అయితే తెప్పించి పెట్టుకుంటానండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క మిల్లెట్ తోటి దోశలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంక నుంచి రేషన్ బియ్యం తోటి దోశలు అయితే చేయను, ఇదే లాస్ట్ అనమాట. యాక్చువల్గా నేను ఎప్పటికీ అనుకుంటానే ఉంటాను, మర్చిపోతూనే ఉంటాను. ఈసారి గ్రాసరీస్ తెప్పించుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా చేద్దామని అనుకుంటున్నాను. ప్యాకెట్స్ కేజీ ప్యాకెట్లు తెప్పించేసుకుంటే అవసరమైనప్పుడు ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసుకుంటే బాగుంటాయి మనకి దోశలు. మామూలు బియ్యంతో వేసిన దోశలకి మిల్లెట్స్తో చేసిన దోశలకి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు టేస్ట్లో కూడా. నేను ఇదివరకు చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఏమంటారు మర్చిపోయాను అనమాట. అంటే ఆ టైంకి గుర్తురాదు. సో ఇంకా గ్రైండర్లో అయితే దోశకి పప్పు అది వేసేసాను. ఇంక ఇదేంటి అంటే ఇవాళ నేను idiyappam చేస్తున్నాను. యాక్చువల్గా ఏమనుకున్నానంటే idiyappam చేసి idiyappam రైస్ నూడిల్స్లా ఉంటాయి కదా idiyappam అంటే, దాంతో చైనీస్ కొంచెం ఫ్లేవర్స్ యాడ్ చేసి చైనీస్ నూడిల్స్ లాగా చేద్దాం ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా. నైట్ డిన్నర్లోకేమో idiyappam coconut curry mixed vegetable తోటి కోకోనట్ వేసి కర్రీ చేద్దాము అనుకున్నానండి. మళ్ళీ అనిపించింది ఇవాళ చిన్న గెట్ టుగెదర్ ఉందన్నమాట మా అపార్ట్మెంట్ వాళ్ళతోటి, సో వెళ్ళాలి ఇంకా అందుకని చెప్పి సరేలే, ఎందుకంటే ఏదైనా కొత్తది ట్రై చేసేటప్పుడు ఏంటంటే కొంచెం టైం ఇవ్వాలి దానికి, ఆ రెసిపీకి. ఇంకా అంత టైం లేదు ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆ రెసిపీ అయితే పోస్ట్పోన్ చేశాను, రైస్ నూడిల్స్. ఈసారి ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేస్తాను రైస్ నూడిల్స్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెయ్యాలి అని, కాకపోతే ఇంక కుదరలేదు ఇవాళ. సో ఇంక ఇదైతే మాత్రం బియ్యపిండి ఉంటుంది కదా, పొడి బియ్యపిండి. సో పొడి బియ్యపిండికి ఇప్పుడు నేను దాదాపు ఒక 3 కప్స్ వరకు తీసుకున్నాను. ఈవినింగ్ స్నాక్ కూడా ఇదే, నైట్ డిన్నర్లో కూడా సాటర్డే కదా ఇంకా టిఫినే తింటాం మేము. సో అదనమాట. ఆ వేడి నీళ్ళు బాగా మరగబెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ వేడి నీళ్ళు కలిపేసుకున్నాను అనమాట. అంటే కొలత అయితే ఏం లేదండి, మామూలుగా అయితే 3 కప్పులకి 3 కప్పులు ఈక్వల్ క్వాంటిటీలో, కాకపోతే కొంచెం ఎక్కువ వేడి నీళ్ళు మరగబెట్టుకోండి, చూసుకుంటూ కలుపుకోవడమే అనమాట గరిటెతోటి. అయితే చేయి కాలుతుంది, గరిటెతో కలిపేసి పక్కన పెట్టాను. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ చేతితో మిక్స్ చేసుకొని మనము జంతికల గొట్టంలో వేసుకొని idiyappam చేసుకోవడమే. ఇంకా ఇది వచ్చేసి దోశల పిండిలోకి కొట్ర అంటాను కదా, కొరట కొట్ర ఏంటో నాకే సరిగా చెప్పడానికి రావట్లేదు అది.
సో ఇదైతే మాత్రం బియ్యపు పిండి అండి. పొడి బియ్యపు పిండిని వాటర్లో కలిపి మీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటా కదా. సో దాన్ని ఏంటి అంటే నీళ్ళల్లో కలిపేస్తే సెర్లాక్ లాగా అవుతుంది. దాన్ని చల్లారిన తర్వాత దోసపిండి అంటే మనకి 1 వీక్ అలా నిల్వ చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటాను నేను. అటుకులు కూడా వేస్తాను, కాకపోతే అటుకులు లేవు అందుకని ఇప్పుడు అదేంటి అంటే నేను ఫ్యాన్ కింద పెట్టేశాను. అది ఇడ్లీ పిండి దోశ పిండి రెండిటికి వేస్తే బాగుంటుంది అని చెప్పారనమాట. సో అందుకే అది ఫ్యాన్ కింద పెట్టేసి కర్రీ కోసము కొబ్బరి, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 10-15 జీడిపప్పుల్ని మిక్సీ చేసుకున్నానండి. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కొబ్బరి వేసి చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇంకా మసాలాలు ఏమీ లేకుండా, కారం ధనియాల పొడి అలా లేకుండా ఓన్లీ కొబ్బరి కారంతో, అంటే పచ్చిమిర్చి కారంతో వైట్గా ఉంటుంది కదా షేర్వా, అలా చేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ కొబ్బరి తీసుకున్నాను. చెప్పాలంటే ఫుల్ కొబ్బరి కట్ చేసి హాఫ్ వరకు నేనే తినేసానండి, ఎందుకంటే చాలా తీయగా ఉంది కొబ్బరి. ఈ మధ్యకాలంలో అసలు కొబ్బరి తీయగానే ఉండట్లేదు. సో ఆ కొబ్బరి తీయగా ఉండేసరికి చాలా మట్టుకు నేనే తినేసాను. ఒక హాఫ్ కొబ్బరి చిప్ప అనుకోండి, ఒక హాఫ్ కొబ్బరి చిప్పకి ఒక 15 వరకు జీడిపప్పు, ఒక 4-5 పచ్చిమిర్చి అంతే. దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం మీడియం సైజ్వి. ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఒక 3 స్పూన్స్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ వేగుతూ ఉంటాయి, ఇంక ఈ లోపల వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవడమే. ఎప్పుడు కూడా వంట ఇలాగే చేస్తానండి నేను, చాలాసార్లు చెప్పే ఉంటాను కదా మీతోటి. మనకి టైం సేవ్ అవ్వాలి అంటే మాత్రం ఎప్పుడు కూడా స్టవ్ కడాయి మీద పెట్టి, కడాయి మీద స్టవ్ పెట్టి సిమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అన్ని వెజిటేబుల్స్ నీట్గా కట్ చేసి కుక్ చేయాలి అంటే చాలా టైం అయిపోద్ది. సో ఒకటి వేగుతూ ఉండాలి, ఇంకోటి మనం కట్ చేసుకుంటూ ఉండాలి. సో ఆనియన్స్ వేగిపోయాయి. ఆనియన్స్ వేగే లోపల ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఆ తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకున్నాను. ఇక్కడ ఏం వేసుకున్నానంటే క్యాప్సికము, తర్వాత ఇదేంటి ఆలు, ఇంకా క్యారెట్, ఇవన్నీ వేసేసుకున్నాను. గ్రీన్ పీస్ కూడా చాలా బాగుంటుంది, కాకపోతే గ్రీన్ పీస్ నా దగ్గర అయిపోయింది. తర్వాత గుర్తొచ్చింది ఏంటి అంటే చన్నా ఉంది, కాబూలీ చన్నా ఉంది ఫ్రిడ్జ్లో. సో ఆ కాబూలీ చన్నా కొంచెం తెచ్చేద్దామా అని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, పచ్చిమిర్చి, జీడిపప్పు, సో అదంతా వేసేసాను అనమాట. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కొన్ని కాబూలీ చన్నా కూడా వేసేసి కలిపేసుకున్నాను అంతే. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇది చిక్కగా ఉండదు, పల్చగా ఉంటుంది. చూడండి సాంబారు ఇడ్లీ తింటాం కదా, సో అట్లా అనమాట. కొంచెం పల్చగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఆ idiyappam మొత్తం నాని తినేటప్పుడు సాంబార్ ఇడ్లీలా ఉంటుంది. కానీ ఇది మసాలా ఫ్లేవర్ తోటి. మసాలా అంటే యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు వేయకముందు ఒక 2-3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 2 ఇలైచీ అయితే వేసుకోవాలండి. నేను అది మర్చిపోయాను. మర్చిపోయి డైరెక్ట్గా ఇంకా కర్రీ అంతా చేసేసాను. కర్రీ అంతా చేసేసి లాస్ట్లో ఇంకా గరం మసాలా వేసుకున్నాను. యాక్చువల్గా గరం మసాలా వేయకూడదు. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ కనుక వేసుకుంటే ఆ మసాలా ఫ్లేవరు అంటే అది బాగుంటుంది. ఆ లవంగాల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇంకా మామూలు బయట నుంచి తెచ్చింది గరం మసాలా ఉంటే అదైతే వేసేసాను ఒక హాఫ్ ప్యాకెట్. అయిపోయింది, గరం మసాలా కూడా అయిపోయింది. చేసుకోవాలి అది అప్పటికప్పటికే చిన్న ప్యాకెట్ తెప్పించాను అనమాట, ఇంటి పక్కన చిన్న షాప్ ఉంటే. అదైతే ఇంక కుక్కర్ పెట్టేసానండి అంతే. అదొక 3 విజిల్స్ కనుక పెట్టేస్తే కూర అంతా బాగా ఉడికిపోద్ది. ఆ తర్వాత మనం idiyappam చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇంకా మామయ్య కూడా లేచారు, పడుకో ఉన్నారు. సో మామయ్య లేచారు, ఇంక టీ పెట్టేశాను, అల్లం వేసుకొని టీ అనమాట. సో ఆ టీ మాత్రం ఇవాళ చాలా బాగా వచ్చింది. టీ పొడి మార్చాను, ఎప్పుడు 3 రోజెస్ వాడతాను, ఇవాళ రెడ్ లేబుల్ తెప్పించాను బ్లింకిట్లో. అదేంటో ఒక్కొక్కసారి బాగా వస్తుందండి టీ, ఒక్కొక్కసారి చండాలంగా వస్తుంది నా టీ, నాకేం నచ్చదు. అందుకే ఇవాళ అల్లం కొంచెం ఎక్కువ వేసుకొని స్ట్రాంగ్గా పెట్టాను. ఎప్పుడు స్ట్రాంగ్గానే పెడతాను, పాల వల్లనో మరేమో నాకు తెలియదు కానీ ఒక్కొక్కసారి టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఒక్కొక్కసారి అస్సలు ఏం బాగోదు. ఇవాళ టీ చాలా బాగా వచ్చింది, కాకపోతే మా వారు లేరు, ఊరు వెళ్ళారనమాట. సో అదే అన్నాను, సీను నువ్వు లేనప్పుడు టీ చాలా బాగా వచ్చింది సీను అని చెప్పి. ఆ తర్వాత ఇంకా టీ మరుగుతుంది. ఇంక ఇదేమో చల్లారింది కదా, చల్లారిన తర్వాత ఈ బియ్యం పిండిని చేత్తో ఒకసారి మంచిగా కలిపేసుకొని చిన్న చిన్న హోల్స్ వస్తాయి కదా, సో అదైతే పెట్టుకొని ఆ ప్లేటు ఇలాగా చుట్టేసుకోవడమే అనమాట idiyappam. పెద్ద ప్లేట్లలో కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి తట్ట ఇడ్లీ ఉంటుంది కదా, సో నా దగ్గర ఉంది తట్ట ఇడ్లీది, కాకపోతే ఇట్లా ఇడ్లీలాగా చిన్న చిన్నవిగా పెట్టేద్దాంలే అని చెప్పేసి ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు, తట్ట ఇడ్లీ స్టాండ్ ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. సో దేంట్లో చేసుకున్న టేస్ట్ అయితే ఏం మారదు. ఇందులో కొంచెం చిన్నవి వస్తాయి, అందులో ఏంటి అంటే కొంచెం పెద్దది వస్తుంది అనమాట, అంతే. సో ఇదిగోండి పిండి మాత్రం అండి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి ఇడియాపానికి. గట్టిగా కలుపుకున్నాం అనుకోండి గిద్దలోకి దిగదు, అంటే ఆ హోల్స్లో నుంచి బయటికి రాదనమాట. అందుకే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకొని సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఆ జంతికలు గొట్టం తిప్పడం ఈజీగా ఉంటుంది అనమాట. సో అదైతే అయిపోయింది, పెట్టేసాను. ఇంకా ఇదిగోండి కూర కూడా 3 విజిల్స్ వచ్చింది, ఉడికిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇది ఇలా అంటే కొంచెం పలచగానే ఉండాలి, చిక్కగా ఉండకూడదు. చూడండి మనం చపాతీలోకి లేకపోతే గ్రేవీ కర్రీస్ కొంచెం దగ్గరికి చేసుకుంటాం కదా, అలా ఉండొద్దు. ఇలా కొంచెం పలచగా ఉంటేనే షేర్వా అప్పుడే బాగుంటుంది. ఇడియాపంలోకి కానీ లేకపోతే అప్పం ఉంటుంది కదా, సో అప్పంలోకి ఇలాగ పలచగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. సో కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఒకవైపు అది ఉడుకుతూ ఉంది, సిమ్లో పెట్టాను. టైం ఒక 15 మినిట్స్ పడుతుందండి ఒక వాయి ఉడకడానికి, ఒక 15 మినిట్స్ వరకు టైం పడుతుంది idiyappam.
ఎందుకంటే సరిగా ఉడకపోతే మళ్ళీ పిండి పిండిగా ఉంటుందన్నమాట, బియ్యం పిండి కదా. సో అందుకే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక 15 మినిట్స్ అలా ఉంచేసాను అనమాట. ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. అల్లం టీ నిజంగా చాలా బాగుందండి. వాళ్ళ టీ ఎందుకో టీ పొడి మార్చానో తెలీదు, లేకపోతే మరి నాకు తెలియదు, కానీ టీ మాత్రం చాలా బాగా వచ్చింది. సో రెండో కప్పు కూడా నేనే తాగేసాను అనమాట. మా మామయ్య ఒక కప్పే తాగారు. సో ఇంకా ఇడ్లీ అదే దోశ పిండి అయితే మెదిగిపోయింది. ఈ లోపల తీస్తూ ఉన్నాను. నాకు ఇలాగా గ్రైండర్లో నుంచి పప్పు తీసి గిన్నెల్లోకి వేయాలి అంటే ఎంత బద్ధకమో, ఎంత చిరాకో. అందుకే నేను మ్యాక్సిమం గ్రైండర్ తీయను బయటికి, మిక్సీలోనే వేసుకుంటా. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ, ఇప్పుడు ఒక కేజీ కేజీన్నర దోసపిండి వేయాలి అంటే ఎక్కువసేపు నించోవాలి ఆ మిక్సీ దగ్గర. ఇంకోటి ఏంటి అంటే ఆ మిక్సీ మధ్యలో ఆఫ్ అయిపోద్ది. ఒక 2-3 రౌండ్లు తిరగంగానే ఆ లోడ్ ఎక్కువైపోయి ఆఫ్ అయిపోద్ది. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ అవుతుంది. అట్లాగా విడతలు విడతలుగా వేసుకోవాలి. దీని బదులు గ్రైండర్ వేయడమే బెటర్లే అని చెప్పి ఇంకా గ్రైండర్ తీసా అనమాట బయటికి. సో ఈ గ్రైండర్ గురించి కూడా అడుగుతూనే ఉంటారు ఎప్పుడు గ్రైండర్ చూపించినా. ఈ గ్రైండర్ మాత్రం ఒక 15-20 సంవత్సరాలు, 15 కూడా కాదు, 20 సంవత్సరాలు ముందుదన్నమాట ఇది ఈ గ్రైండర్ అయితే. అయినా సరే మంచిగా తిరుగుతుంది. ఇది బటర్ఫ్లై అనే అనుకుంటున్నాను దీని బ్రాండ్. ఇప్పుడు ఈ 3 రాళ్ళు ఇప్పుడు వస్తున్నాయో రావట్లేదు నాకు తెలియదు, కానీ ఎవరైనా తీసుకుంటే మాత్రం 3 రాళ్ళే తీసుకోండి, 2 రాళ్ళు తీసుకోవద్దు. 2 రాళ్ళు తిరగడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఆ బియ్యం కూడా బియ్యం బియ్యంగానే ఉండిపోతాయి, మినపప్పు పప్పుగానే ఉండిపోతుందండి. నేను చాలా దగ్గరలు చూశాను. ఈ 3 రాళ్ళు అనుకోండి మనకి టైం కూడా తక్కువ అవుతుంది, బాగా తిరుగుతుందండి. ఏమో నా దగ్గర ఉన్న ఇది మాత్రం చాలా బాగా తిరుగుతుందండి. కానీ ఇది ఇప్పుడుది కాదు, ఎప్పుడుదో చెప్పాను కదా, ఇది అమ్మ దగ్గర ఉంటే తెచ్చుకున్నాను, ఆవిడ వాడట్లేదని చెప్పి అదనమాట. తర్వాత ఇంకా ఇడ్లీకి కూడా మినపప్పు అయితే వేసేసాను, అది కూడా తిరుగుతూ ఉంది. ఇంక దోస పిండి అంతా కూడా బాక్సుల్లోకి తీసేసాను. సో ఇప్పుడు టైం అయితే 5 అయ్యింది. ఇప్పుడు తీసేసాను కదా బాక్సుల్లోకి, నైట్ ఉంచుతాను, అంటే నైట్ వరకు ఉంచి నైట్ ఒక 9, 10 ఆ టైంకి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మనం మళ్ళీ నైట్ అంతా ఉంచామనుకోండి ఎర్లీ మార్నింగ్ వరకు దోస పిండి పులుపు వచ్చేస్తుంది కదా. సో అందులో ఒక బాక్స్ అయితే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసాను వెంటనే, ఇంకో బాక్స్ మాత్రం నైట్ వరకు ఉంచేసి అప్పుడు పెడతానమాట ఫ్రిడ్జ్లో. ఇంక ఈ లోపల పిల్లలకు కూడా పెట్టేశాను, idiyappam అయిపోయింది. పిల్లలకైతే స్నాక్స్ అయితే పెట్టించేసాను. మామయ్య అయితే తినలేదు, మామయ్య ఏంటంటే జస్ట్ ఆ టీ ఒకటే తాగారు. ఇంక అందుకే రెండో వాయి కూడా పెట్టేశాను. చెప్పాను కదా అదే చిన్న గెట్ టుగెదర్లా ఉందనమాట, సో వెళ్ళాలి అందుకని చెప్పేసి రెండో వాయి కూడా పెట్టేశాను. మళ్ళీ ఒకవేళ అంటే 7:30 ఆ టైం తింటారు కదా, సో అప్పుడు మీరు పెట్టుకొని తినండి అని చెప్పి ఇంక రెండో వాయి కూడా పెట్టేసి అన్నీ ఎక్కడక్కడ సర్దేస్తూ ఉన్నా అనమాట.
అంటే ఇంకా క్లీన్ చేసేస్తే ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. ఇప్పుడు అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, నలుగురితో కూర్చొని ఇంట్లో పని ఉందనుకోండి, ఆ పనే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఎక్కడొక్కడ క్లీన్ చేసేస్తే అమ్మయ్య అనుకోవచ్చు. సో ఇంకా పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను, మామయ్యకి టీ ఇచ్చేసాను, ఇల్లు అవన్నీ కూడా మార్నింగే మాప్ పెట్టేశాను. ఇంకా జస్ట్ పూజ నార్మల్ దీపారాధన చేసుకోవడం ఒకటే అనమాట. సో దీపారాధన అయితే చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వంటగదిలో నుంచి పూజ మందిరంలోకి అయితే వచ్చేసాను. ఇంకెప్పుడు చేస్తూనే ఉంటా. ముందు రోజు మార్నింగ్ చేశాను యాక్చువల్గా, ఇప్పుడు ఈవినింగ్ చేస్తున్నాను. ఎప్పుడు కుదిరితే అప్పుడు చెప్తూనే ఉంటా కదా మీతోటి. ఇలా క్లాత్ తోటి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అవి తీసుకెళ్ళి క్లీన్ చేసేసి ఏమంటారు ఆ దీపపు కుందులు అవి క్లీన్ చేసేసి ఇంకా పూజ చేసుకోవడమే. ఈ పువ్వులండి బ్లింకిట్లో తెప్పించానండి, 59 రూపీస్ అండి ఆ పువ్వులు. ఇంకేం చేస్తాను, ఇంకా వేరే ఆప్షన్ లేదు, అందుకని చెప్పి బ్లింకిట్లో పెట్టాను. 59 రూపీస్ అనిపించింది. బయటగానైతే ఇంకా ఎక్కువ పువ్వులు వచ్చేవి, ఇంకా తప్పదు అలాగే అనమాట. ఇంకా అన్నీ కూడా ఎల్లో కలర్ పువ్వులే, అవన్నీ కూడా ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసి సింపుల్గా ఇంకా దీపారాధన చేసేసి నైవేద్యంగా అయితే బెల్లం పెట్టేస్తాను, తెలుసు కదా ఎప్పుడు. సో మా ఇంట్లో దేవుడికి పెద్దగా నైవేద్యాలు ఉండవు పాపం, ఎప్పుడు బెల్లము పంచదార లేకపోతే ఇంకా ఏవో ఫ్రూట్స్ కిస్మిస్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ ఇవే అనమాట. సో ఇవాళ అయితే బెల్లం పొడి ఉన్నింది, సో అదే పెట్టేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇవాళ నేను దేవుడిని ఒకటైతే అడిగానండి, ఒకటి చేయాలని అనుకున్నాను. అనుకొని ఇలాగా దండం పెట్టుకున్నానో లేదో అలాగా స్వామి తల మీద నుంచి పువ్వు పడింది, చూసారు కదా. అసలు నా ఆనందానికి అవధులు లేవన్నమాట. అంటే ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నాను. సో దానికి స్వామివారి బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి, అందులోనూ మా డాడీ వెంకటేశ్వర స్వామి. సో ఆయనతోటి నాకు పర్సనల్గా ఒక అటాచ్మెంట్ అనమాట. ఏదైనా సరే ఆయనతో చెప్తా ఉంటా అనమాట, ఇలాగ ఇలాగా అని చెప్పేసి. సో స్వామి తల మీద నుంచి పువ్వు పడగానే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా పూజ చేసేసుకున్నాను, దండం పెట్టేసుకొని ఇంకా వచ్చి రెడీ అవుతా ఉన్నాను. నాకు రెడీ అవ్వాలి, చీర కట్టుకోవాలి అంటే పెద్ద టాస్క్. తర్వాత అంటే మెయిన్గా ఈ బ్లౌజులు పట్టవు, అయితే ఇంకా అన్నీ చూసుకోవాలి కదా, శారీకి ఐరన్ ఉందా లేదా అని చెప్పేసి. సో మొత్తానికి ఈ బ్లౌజ్ అయితే సరిపోయింది. ఇంకా ఆ చీర కూడా అంత ఐరన్ అవసరం లేదనమాట, అది లెనిన్ శారీ. సో దీనికి మరీ అంత ముడతలుగా ఏం లేదులే అని చెప్పి ఇంకా ఆ శారీ అయితే వేసుకున్నా. అయితే ఇంకా జ్యువెలరీ ఇలా సింపుల్గా ఇది పెట్టుకుందాం అనుకున్నాను, అప్పుడు భాను దగ్గర కొన్నాను కదా, సో అది పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ఎందుకో అది హెవీగా ఉంటుందేమో అని, నాకు ఎందుకో ఎంత సింపుల్గా ఉంటే అంత ఇష్టం. సరే అని ఇంకా అది పెట్టుకోలేదు, నల్లపూసలు వేసుకుందాం అని చెప్పేసి ఈ రెండిట్లో ఏది వేసుకుందాం అని మళ్ళీ అదో కన్ఫ్యూజను. సో ఇది నచ్చింది, ఇదైతే వేసుకుందాం అని చెప్పి ఇంక ఇది వేసుకుంటా ఉన్నా. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఇవి ఇమిటేషన్ అండి, గోల్డ్ కాదు. ఇది భాను దగ్గర తీసుకున్నాను అప్పుడు మీరు చూసుంటే షేర్ చేశాను మీతోటి నల్లపూసలన్నీ కూడా. సో మీకు చాలామంది తెలుసు కదా భాను. సో అదనమాట. అవి అంటే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు బాగుంటాయి కదా అని చెప్పేసి ఒక 4-5 నల్లపూసలు అయితే అప్పుడు కొనుక్కున్నాను కదా. సో అది అందులో ఇది ఒకటి పెట్టుకుంటా ఉన్నాను. ఆ తర్వాత ఇయర్ రింగ్స్ మాత్రం బ్లాక్ బీడ్స్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే ఒకటి ఉంటాయి నా దగ్గర. సో అవి అయితే పెట్టేసుకున్నాను. సింపుల్గా ఇంక ఇలా శారీ వేసేసుకొని ఇలా అయితే రెడీ అయ్యానండి. శారీ ఎలా ఉంది, బాగుందా? సో మీరు చాలామంది అడుగుతారు, భారతి మీరు శారీ వేసుకొని చాలా బాగుంటుంది అని చెప్పి. తరచూ అనుకుంటాను కానీ వంట చేసేటప్పుడు, ఇంట్లో పని చేసేటప్పుడు శారీ వేసుకుంటే అంత కంఫర్టబుల్గా ఉండలేనండి నేను. అందుకే నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే చీర అంటే నా దృష్టిలో అదో పెద్ద పనిలాగా ఫీల్ అవుతున్నాను. మరి ఎందుకో నాకు తెలియట్లేదు కానీ చీర కట్టుకోవాలి అంటే మాత్రం అదొక పెద్ద పని. ఇంక మిగతా ఇంట్లో ఎంత పనైనా సరే చేసుకుంటా, అంత అనిపించదు. శారీ వేసుకోవాలి అంటే మాత్రం అమ్మో ఇవాళ చీర కట్టుకోవాలి కదా అని లోపల లోపల ఒక టెన్షన్ ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా ఇలా రెడీ అయ్యాను. నాకు ఇలా సింగిల్ స్టెప్ వేసుకోవడం అంటే ఇష్టము, సో అందుకే అలాగే వేసేసుకున్నాను అనమాట. సో అదనండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, అదనమాట ఇవాళ వ్లాగు. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.